Hi friends, welcome back to our channel Siddhu Sri R official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కామెంట్స్ చేయండి మా వీడియోస్ మీకు ఎలా అనిపించాయి అనేసి. ఇప్పుడు ఒకసారి కింద లుక్ ఇస్తాము, అంత జూమ్ వద్దులే. Pani puri ఛాలెంజ్ వీడియో ఆల్రెడీ మా ఛానల్లో ఒకసారి చేసాము. కాకపోతే నేను మా హస్బెండే చేసాము. ఇప్పుడు మా ఆడపడుచుని కూడా యాడ్ చేసి ముగ్గురం ఒకసారి ట్రై చేద్దాం, చాలా రోజులు అయింది కదా ఎవరు గెలుస్తారనేసి స్టార్ట్ చేసాము. చూద్దాం ఎవరు గెలుస్తారని. ఆల్రెడీ వీడియో తీస్తున్నాడు, ఒక దగ్గర ఫిక్స్ చేసుకొని తను కూడా అప్పుడు ఆడతాడు అనమాట. చెప్పు కమలా, గెలుస్తావు?
చూద్దాం.
పెట్టేసి ఎవరి ప్లేట్లు ఎన్ని ఉన్నాయో
ఇప్పుడు లెక్కెట్టుకోండి. 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21.
మీరు లెక్కటద్దా?
నా దాంట్లో 22 ఉన్నాయి.
నా దాంట్లో 20 ఉన్నాయి.
ఇగో
అయితే నీది ఒకటి వెయ్యాలి, నాది 21 ఉన్నాయి.
ఇంకో 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21.
సరిపోయింది. 1 2 3 4 5 6
ఓకే, ఇదిగో
సరిపోయింది.
సరిపోయింది.
5 10 15.
లెక్కెట్టుకోరా మళ్ళీ. 3 4 5 6 7 8 9 10 11 12 13.
4 7 8.
ఏ ఎన్నిసార్లా తినండి.
వీడియో అంతా లెక్క పెట్టుకుంటామేట.
ఛాలెంజ్ ఏంటి? డబ్బులు
తీయి, నువ్వే ఛాలెంజ్ పెడుతున్నావు కదా.
తీయ
నువ్వు ఛాలెంజ్ ఎవరు పెట్టి నువ్వు పెట్టావు, నేను పెట్టాను ఛాలెంజ్.
సరే, ఫస్ట్ ప్రైజ్ ఏంటి? ఫస్ట్ విన్నర్కి ఎవరు ఎంత?
ఒకటే విన్నా 10 విన్నర్లు ఉండవు ఇక్కడ.
అవును అదే మరి, ఎవరు విన్ అయితే వాళ్ళకి ఎంత డబ్బులు ఎంత చెప్పు.
అదే
అవును, 1000 రూపాయలు ఇస్తుంది.
అలాగే నావే బాగానే పెడదు.
నువ్వు మీకెళ్ళి ఇస్తే నువ్వే ఇస్తావు.
రూపాయి ఇస్తానులే కావాల్సి వస్తే.
బాబా మాకేందుకు టీవీ జాబ్ చేస్తున్నాం, వైస్ ప్రిన్సిపల్ మళ్ళీనే
అయితే ఇచ్చేలేదు నీకు.
20,000 శాలరీ వస్తుంది.
ఏ నాకు 20 ఉన్నాయే.
1,00,000 రూపాయలు. అబ్బా, 3 4 5
పోన్లే పర్లేదులే.
అలాగే అవ్వదు.
6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20.
ఇక 4 8
నాకు 20,
5
నాకు 20 ఉన్నాయి.
ఇంకో 10 ఇక్కడికి ఇలాగా, ఇంకో 10,
నీకు 20 ఉన్నాయా? నాకు 20 ఉన్నాయి.
నీకే
ఇంకో 10 ఇక్కడికి లెక్కెట్టుకో. 12 14 16
16 18 20 21.
అదొకటి తినే, లేక పక్కన పెట్టే.
చేస్తాం. నా దాంట్లో
మంచిదే.
తినేస్తారు మళ్ళీ.
1 21 ఉన్నాయి, వీళ్ళ దాంట్లో 20 20 ఉన్నాయి.
ఓకే, మంచిదే.
అవును, గ్రిత్కాకి ఇచ్చాం కాబట్టి
21 21 21.
సర్లే తిను.
సరే సరే, let's start. Ready, 3 2 1 start.
Babu water అక్కడ పెడితే మరి నాకు అందద్దా?
ఆగు మరి, వాటర్ అంటే ఆ ముందు చూసుకోలేదు.
ఓహో,
అది వాటర్ ముందు పెట్టి కూర అట్టే పెట్టుకోనండి. కమలా తెలివి ముందే లెక్కెడితే కన్నాలు పెట్టింది.
ఓకేనా?
లేదు, ఇవి ఆల్రెడీ ఉన్నాయి.
నువ్వెట్టేస్తున్నావు
నేను ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేస్తున్నాను, ఒకటి పెట్టాను, అది ఆల్రెడీ కన్నాలు పెట్టున్నాయి.
Okay okay okay, let's start.
కాదు మరి, అది కాదు, ఫోటో తమ్ముళ్ళు ఫొటోస్ తీసుకోలేదు.
ఏటి నువ్వు అన్నీ ఇప్పుడు చెప్తావేటి? ముందు చెప్పవా?
వీడియో మధ్యలో చెప్తాను.
తీయ photo. Okay, ready, 3 2 1 start.
పెట్టుకుంది బాబు ఆగండి.
దగ్గర పెట్టుకున్నావు సిద్ధు నువ్వు.
ఆ కూర కొంచెం కొంచెం ఎక్కువ పెట్టుకో కూర.
ఈసారి 100 పూరీలు తెచ్చి పెట్టేయాలి.
కమలా ఆడి చెడిపోతుంది, గ్యాప్ లేదు.
ఆకలేస్తున్నాను కదా మధ్యాహ్నం. తినేగలం అంటావా? ఆల్రెడీ 2 పేర్లు అవ్వచ్చిందే. పూరీలు సాంగ్ చేసింది కాకుండా మెత్తగా అయిపోతే ఆల్రెడీ. నేను మాట్లాడే ప్లెయిన్గా ఉంటుంది లేకపోతే.
కమలా మాట్లాడే కమలా.
నవ్వించు.
కమలా గట్టిగా ఆడుతుంది, అన్నం గట్టిగా ఆడుతుంది.
నేను ఎంత లేదు, నువ్వే ఖాళీ చేసావు అనుకుంటారు. చూడడానికి పక్కగానే ఉంది కదా, అట్లా ఎట్లా తిన్నదరా.
ఆ స్కూల్లో టీచర్తో ఆడేతారు ఇప్పుడే.
It's my hidden talent. అయిపోయింది నీవే.
ఇవే అయిపోయాయి,
ఆరే ఉన్నాయా ఇంకానా?
ఏడు. ఎవరో ఫోన్ చేస్తున్నారు నన్ను.
ఇదిగో. అమ్మ, గ్యాప్లో ఒకటి వచ్చింది అక్కడ.
నావే ఎక్కువ ఉన్నాయి. మాట పట్టేసి దారు.
తమ్ముడు ఆతృతతో వాటర్ పంపేసింది.
చీటింగ్, నువ్వు వాటర్ పెట్టుకోండి బాగా చీటింగ్.
పక్కన మనం అడుగుతున్నా
వాటర్ పెట్టుకో, చీటింగ్ చీటింగ్.
నీకంటే ఎక్కువ కూర నేనే పెట్టుకుంటాను ఇంకా.
కూరతో సంబంధం ఏముంది?
ఇంకా వాటర్.
జోక్ బాగుంది ఏంటో.
నవ్వింది దగ్గు వస్తుంది. తినే.
జలవిదర కారుతుంది, జలవిదర. కారిపోయింది కారిపోయింది కారిపోయింది. ఖాళీ ప్లేట్ ఫస్ట్. మేడం గారు ప్లేట్ చూపించండి. కంట్లో వాటర్ వస్తుంది బాబు దెబ్బకి. అప్పుడే.
తినదా మ్యామ్?
నేనే ఫస్ట్ తిన్నా. నేను చూపించు, నేనే ఫస్ట్ తిన్నా.
ఎవరు చూపించా? అక్కడ చూపించాలి నువ్వు.
తినా.
నువ్వైనా చీటింగ్ చేస్తావు నువ్వు. అసలు చెప్పాలంటే నువ్వు వాటర్ డిప్ చేసుకోలేదు నువ్వు.
ఒకటి తినేసావు.
అది చీటింగ్ కాబట్టి నేనే ఫస్ట్.
ఎవరో ఒకటి తినేసా. ఫస్ట్ నేను. నా డబ్బులు అన్నా
లేదు, ఫస్ట్ నేను.
ఇది బాగుంది. నేను ఎందుకు డబ్బులు పెట్టలేదు?
డబ్బులే.
నేను తినలేదని నాకు తెలుసు కాబట్టి.
గేమ్ చెప్పింది ఐడియా నువ్వు కాబట్టి నువ్వే తీయాలి ఇది.
మాకు తెలీదు ఫ్రెండ్స్, మీకు ఎవరు మీకు తెలుసు కదా ఎవరు ఫస్ట్ అయ్యారో అనేది.
మాకే జల మీద కాదండి లోపల నుంచి. జల మీద. ఓ
అది కారం వాటర్ ఘాట్ ఎక్కువ ఉండడం వల్ల అది కారింది. అది జస్ట్ లిక్విడ్ అంతే కదా, ఇంకేం కాదు కదా.
బాగా కవర్ చేసావు.
మరి ఇది తాగే అయితే నువ్వు ఇంకో తాగే.
వేసుకో అయితే లిక్విడ్ వేసుకో.
తిను.
కమలాగే చాలా
అయితే సరే, ఈ రెండు ఎవరు తింటారా?
ఏటి రెండు
ఇందాక ఎవరు తిన్నారు ఫస్ట్ తెలియదు కదా. ఆగు ఆగు
పెట్టుకున్నారు మా అన్నయ్య.
నేనే పెట్టుకున్నాను అప్పుడే కాదు,
ఆగండి ఆగండి. అయితే
ఓకే
ఆగాలి. వాటర్ వేసుకున్న తర్వాత అప్పుడు, వాటర్ వేసుకున్న తర్వాత అప్పుడు 3 2 1 ఇట్టిన తర్వాత
ఓకే ఓకే వేస్తాం. 3.
నేను చెప్తాను. 3 2, ఇది నా ఇష్టం, నేను ఓడిపోయాను కదా.
నువ్వే ఒకటి పెట్టుకొని పెట్టుకుంటావు నోట్లో.
ఓకే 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 చెప్పు చెప్పు.
3 2 1. నోరు కూడా అంటే ఎవరు చూపిస్తారు? అని చూపిస్తారు, చూపించే
నవ్వలేదు కదా.
అయిపోయా.
ఎలా విన్నారు మనమే.
నీ పర్సనాలిటీకి మా పర్సన్ చాలా తేడా ఉంది.
బాగా మారుతాం సమాధానం.
ఈ గ్యాపం బాటిల్ గేమా దాని రెండుగా మళ్ళీ జలవర కాదు మళ్ళీ ముక్కలు వెళ్ళి.
ఇప్పుడు ఛాలెంజ్ అయితే నేనే గెలిచాను కాబట్టి
ఇప్పుడు ఛాలెంజ్ నేనే గెలిచాను కాబట్టి నాకు అను 500 ఇస్తుంది అనమాట.
ఇందా 1000 రూపాయలు అవునా నేను మధ్యలోనే
So let's take the cash.
నేను చెప్పలే, ఎందుకంటే నేను నాకు తెలుసు నేను వాడిపోతానని.
It's cheating guys, guys it's cheating తెలుసా?
ఏడ్ చీటింగ్ గెలిచింది నేను ఇక్కడ. ఆవిడ అమ్మ గెలుపు గెలుపు కాదు, గెలుపు గెలుపు
అయినా మాకు సంబంధం లేదు. అయినా ఇప్పుడు గైస్ మీరే చెప్పండి, కాదు
బాటిల్ గేమ్ ఆడదాం సార్.
కాదు గెలుపు అని చెప్పి కడుపులో ఏడు చేస్తుంది.
కమెంట్ లో మీరే చెప్పండి, ఆ పర్సనాలిటీకి ఎంత ఫుడ్ అయినా తినగలరు. మా పర్సనాలిటీస్ లోకి మేము తిన్నామా లేదా అనేది కదా మీరు చూడాలి. ఆ పర్సనాలిటీ ఎంత తిన్నా ఆ బిర్యానీ చాలా మామూలు కాదు.
అదే బిర్యానీ ఛాలెంజ్ చేద్దాం అయితే రేపు.
ఓకే అయితే నీకు ఫుల్, మాకు హాఫ్, ఓకేనా?
ఫుల్ ఆఫ్ ఉండక సామానం ఏదైనా.
సమానం. నీ పర్సనల్ తింటారు.
ఇప్పుడు 20 పూరీలు తినేసావు నువ్వు.
అను కావాలనే తినలేదు గాయస్, చెప్పాలంటే.
అంత లేదు, నేను ముందే పానీపూరి నేను ఈ మధ్య మానేశాను.
సమోసా అంతా ఏంటి?
ఆ ఛాలెంజ్ పెట్టేస్తా.
బేల్పూరి, బేల్పూరి, బేల్పూరి కదా, దహిపూరి, దహిపూరి అంటే
నా దయపూరి
డైపర్ నానిపోతుంది ఎప్పటికి, కొంచెం నానిపోతుంది డైపర్.
ఛాలెంజ్ పాడైపోతుంది, మెల్ట్ అయిపోద్ది.
వేస్ట్ ఇంకా అలాగే.
బాటిల్కి ఏం ఆడదాం, అది ఇది యాడ్ చేయొచ్చు.
ఇది తుడకపోతే ఫస్ట్ ఇక్కడ ఆల్రెడీ కాస్త స్ప్లిట్ అయిపోయింది గైస్. ఇది మా మమ్మీ చూస్తే మా అందరికి రౌండ్ అయిపోద్ది.
ఆల్రెడీ చెప్పింది మోటార్ పోయింది ఒకటి, వాటర్ లేదు, ఇన్ని గిన్నెలు చేసామా.
సో ఆల్రెడీ
ఈ విషయంలో మనకి ఏ సంబంధం లేదు, కామ్ ఉండిపోవడమే.
అసలు చేసిందంతా తినే కాబట్టి తిని ఇదంతా చేయించాలి ఇప్పుడు.
నేను ఎందుకు లేదు, నేను పంపిస్తాను కదా అక్కడ.
నువ్వు
ఇప్పుడు మీ అమ్మ రియాక్షన్ చూడు.
ముక్కులు శివుడు కూడా కారిపోయింది దెబ్బకి నీకు.
స్నీజింగ్ అయితే ఇక్కడ ఏమీ స్ప్లిట్ అవ్వలేదు.
చీ చీ
తింటావా? ఇంకా కాస్త ఉంది, పడేయండి.
లేసేది ఇంకా పడేయడం కదా ఇది.
అందాక అక్కడ కాపు బాటిల్కి ఏం ఆడదాం దీంట్లో యాడ్ చేయొచ్చు.